అన్నకాడ క్యాష్ ఉన్నాయి, అక్కడ కొట్టు. అన్నకాడ క్యాష్ ఉంది అట్లా. నీకు కొట్టవా? అయ్యి కార్యమ్మా జైంట్ వీల్ లంచం అనేది జైంట్ వీల్ రా. రెండు వందలు కాదు వచ్చానికి రా. హాట్స్పాట్ ఆన్ చేసిరా. రేపు పొద్దున్న పూట మూడింటికి ఎక్కించు, మూడు నాలుగింటికి ఎక్కించు.
అరే ఫోన్ పే కొట్టు.
ఆడికి పోయినాక ఫోన్ పే అని చేయాలంటే ఇప్పుడు అన్న కొడుతున్నాడు రా. కొడుతున్నావు రా, అందరు కొడుతున్నావు. హాట్స్పాట్ ఆన్ చేసిన ఆరు వందలు కొట్టు.
అరే నీకు రెండు వందలు కొట్టు.
అయిపోయాయి అయిపోయాయి బ్రదర్. ఇప్పుడే నేను ఇందాక ఆరో కాడ అయిపోయాయి. లైవ్ చూడని వాళ్ళు ఉంటే లైవ్ చూడండి. ఇందాక ఆరో కాడ అయిపోయాయి.
నువ్వు కొట్టు గణేష్ గారికి కొట్టు, తర్వాత లోపల తీసుకున్నాను. హలో శివ శివకాడ కొట్టుకోరా. హలో రెండు వందలు కొట్టు అన్నకాడ క్యాష్ తీసుకుంటాం. వినపడుతుంది కానీ రెండు వందలు రెండు వందలు రెండు వందలు ఫోన్ పే కొట్టు అన్నకాడ క్యాష్ తీసుకుంటున్నావు. నువ్వు కొట్టరా, నువ్వు రెండు వందలు కొట్టు, నువ్వు రెండు వందలు కొట్టు.
ఆ జైంట్ వీల్ మళ్ళీ కిందనే వస్తాను. నీ కొట్టు ఆయన
ఆయన కూడా కొడతాడు, ఆయన కూడా కొడతాడు. నువ్వు రెండు వందలు కొట్టు, రెండు వందలు కొట్టరా లంచోడక. ఆయన రెండు వందలు నాలుగు వందలు కొట్టు, నాలుగు వందలు ఆయన.
నాలుగు వందలు కొట్టరు లంచ్, క్యాష్ తీసుకుంటారు అన్నకాడ పట్టకుడు.
లైవ్ కట్ అవుతానా? సిగ్నల్ ఇక వీక్ అవుతూ ఉంటుంది.
హలో
ఇప్పటి నుంచి సిగ్నల్ వీక్ అవుతూ ఉంటుందన్నా, ఎందుకంటే జనం ఇంకా రద్దీ ఎక్కువ అవుతుంటారు జాతర దగ్గర.
హలో, ఇక్కడ
జాతర దగ్గర జనాలు రద్దీ ఎక్కువ ఉంటారన్న ఇప్పటి నుంచిగా. లేదు లేదన్నా, మనకి మేళ్లచెరువు సరిపోద్ది. మానందికి ఎటు పోవన్నా మనం.
సిగ్నల్ లేదు ఇక్కడ. చేస్తా వస్తలేదు నీ వాయిస్ అర్థమట్లే. సిగ్నల్ అసలు సిగ్నలే వస్తలేదురా నాయన, సిగ్నలే వస్తలేదురా నాయన, నెట్టే వస్తలేదు.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. కొల్లూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అక్కడ వేరే వాళ్ళు ఉంటారు బ్రదర్, అక్కడ వేరే వాళ్ళు తీస్తారు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. తలసిల రవితేజ గారు, సాయి తేజ గారు, క్రాప కొల్లూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కష్టం కష్టం బ్రదర్, ఎందుకంటే మనకి మేళ్లచెరువు మంది లోకల్ కాబట్టి ఇక్కడే ఉన్నాం బ్రదర్.
ఎనిమిదో జతగా చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు రిత్విక్ చౌదరి గారు, యవాన్ చౌదరి గారు, ఉప్పుగుండూరు, నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మన ఒంగోలు గిత్తలు, ధీరా ఫ్యాన్ పేజీ, ఎన్ని Ongole bulls, Mahesh Ongole bulls, Chakri Ongole bulls.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అరే నాలుగు వందలు కొట్టరా.
నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తలసల రవితేజ గారు, సాయి తేజ గారు.
నెక్స్ట్ నెక్స్ట్ కాదు బ్రదర్, నెక్స్ట్ నెక్స్ట్ జత బ్రదర్. రమ్యనాయుడు గారి బుల్స్ నెక్స్ట్ జత.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. చేతులతో తోయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తలసల రవితేజ గారు, సాయి తేజ గారు క్రాప్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషములలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎనిమిదో జత రావాలండి, తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. నక్కా బలరామకృష్ణ గారు అప్పూరు తొమ్మిదో జత. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎనిమిదో జత వారు రావాలి, తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి.
పెట్టా పెట్టా బ్రో, చూసుకోండి. కమ్యూనిటీ పోస్ట్లో ఉంది, మీకు ఎలాగంటే లైవ్ వీడియో కూడా ఉంది.
మీకు ఎలా కావాలంటే అలా ఉంది బ్రదర్. వీడియో కాల్ ఉన్న వీడియో ఉంది, లేదా కమ్యూనిటీ పోస్ట్లో పేపర్ మీద ఉంటుంది నేమ్స్ చూసుకోండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానం మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని.
అయింది అయింది. ఇంకొక గంట గంటన్నర అయితే ఇక్కడ సిగ్నల్ అసలు ఏముండవు నాకు తెలిసి. ఇప్పుడే కొద్దిగా ఈ వీక్ అవుతున్నాయి, ఇంకొక గంట అయితే అవి కూడా ఉండవు సిగ్నల్స్.
ఇప్పుడు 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 ఇప్పుడే స్టార్ట్ అవుతుంది బ్రదర్.
ఒక్క నిమిషము ఉన్నది.
ఇంకో గంట గంటన్నర అయితే సిగ్నల్స్ అన్నీ ఎత్తిపోతాయి ఇక. ఏముండవు.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక చేతితో చిన్నాకొల్ల ఒక చేతితో
సిగ్నలే రాంది, ఏడబెట్టను బ్రో, సిగ్నలే రాదు.
రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. తలశిల రవితేజ గారు, సాయి తేజ గారు, క్రాప కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. సమయము పూర్తయినది.
ఆ, ఆ.
తలశిల బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట ఎనభై ఒక్క అడుగు ఆరు అంగుళములు. మూడు వేల నూట ఎనభై ఒక్క అడుగు ఆరు అంగుళముల.